అన్న రోజా గురి మాట్లాడింది పెద్ద పట్టించుకోవసరం లే, ఎందుకంటే తీసేసిన తహసీల్దార్ కాబట్టి పెద్ద పట్టించుకోవసరం లేదు. ఎందుకంటే వీడి కోడ మనం లాస్ట్ టైం చూసినాం, IT కంపెనీల కోసం పోయినప్పుడు కోడిగుడ్ల వ్యాపారము, అతరాసాల వ్యాపారము, ఇది ఇస్త్రాకుల వ్యాపారం చూసినాం. ఈరోజు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లనే రామ్ సెంట్రల్ మినిస్టర్గా పోయిన తర్వాత ఏ రకంగా బ్రహ్మాండంగా కంపెనీలు ఎలువెత్తుతున్నాయో చూస్తూ ఉన్నాం. అట్లనే నిజంగానే రోజా గారు కావచ్చు, మొన్న మొన్న వదిలేసినారు వ్యవసాయం, ఆయన పేరు ఏంది, మొన్న విజయసాయి రెడ్డి కావచ్చు, వ్యవసాయం చేసుకుని పోతున్నాడు కదా ఆయనకు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తాడ, జరిగిన ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా మీరు చేశారో, ఏ రకంగా మీరు తిన్నారో అంత చూస్తూ ఉన్నాం. ఎన్ని కంపెనీలు వచ్చారో పబ్లిక్ చూసినారు. జరిగిన ఐదు నెలల్లో నుంచి ఎనిమిది నెలల్లో, ఏడు నెలల్లో ఎన్ని వ్యవస్థలు వచ్చినాయంటే, ఎన్ని కంపెనీలు వచ్చినాయంటే నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ప్రతి చోట ప్రతి రంగంలో ఒక రైతుకి రైతు సంబంధించిన టెక్నికల్ ఏఐ అండ్ ఆల్సో టెక్నికల్గా డెవలప్ చేసేదానికి ఏ రకంగా డ్రోన్స్ తెచ్చారు చూసాం. అట్లనే కాళహస్తి నుంచి, తిరుపతి నుంచి ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా కంపెనీలు తెచ్చారని చూసాం. అట్లనే ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ వీళ్ళందరూ చూసి కడుపు మంట. ఈ రకంగా పోతామంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కడ పోద్ది? బ్రహ్మాండంగా డెవలప్ చేసే కార్యక్రమ ప్రక్రియ స్టార్ట్ అయింది. అట్లనే సిఆర్డీఏ చూస్తూ ఉన్నాం, మున్సిపల్ మినిస్టర్ గారు చిత్తశుద్ధితోని ఏ రకంగా డెవలప్మెంట్ చూస్తూ చూస్తూ ఉన్నాం. అన్ని రంగాల్లో, ఒక రంగం అని కాకుండా అన్ని రంగాల్లో డెవలప్మెంట్ చూసి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి కడుపుమంట తప్ప ఏమీ లేదు. ఈ ఈ పనికిమాలిన మాటలు, చదువు లేని చదువు రాని దద్దమ్మలు మాట్లాడే మాట్లాడలు మాటలు ఇక నాకు తెలుస్తాడు. ఈ రోజాకైతే ఇంకా నాకు తెలిసి ఇంకా అన్నీ ప్యాకప్ చేసుకొని పోయి, అమ్మ నువ్వు మళ్ళా ఈ జబర్దస్త్ షోలో లేకుంటే ఏదో అమ్మ అమ్మ క్యారెక్టర్లు వేసుకొని ఏదో చేసుకుంటా ఉండు నువ్వు, దయచేసి నువ్వు ఇంకా నువ్వు తీసేసిన తహసీల్దారే ఏ రోజు కూడా నీ ప్రజలు అనేది హర్షించరు. దయచేసి మీరు ఒక ప్రభుత్వం మంచి పని చేస్తూ ముందుకు పోతున్నప్పుడు కనీసం నువ్వు కడుపు మంట పట్టి మాట్లాడకుండా గమ్ముకుండా తల్లి, నోటుకు వచ్చినట్టు పిచ్చివాడు వాగమాక, దయచేసి ప్రజలు కూడా చూసి నేను నవ్వుతూ ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకేమైనా ఉన్నాయా?
విజయసాయి రెడ్డి రాజీనామాతో వైసీపీ.
విజయసాయి రెడ్డి రాజీనామా నా తెలిసి ఒక డ్రామా అయ్యా. రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ ఐడి IT కావచ్చు, ఈడీలు కావచ్చు, ఇవన్నీ రేటు జరుగు జరగాలి ఆయన మీద. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిందంటే చేసి సంపాదించి సంపాదించి నేను ప్రతివర్ధన అంటే నమ్మేటోడు ఎవడు లేడు, దొంగ దొంగే. కాబట్టి నేను పోయి వ్యవసాయం చేస్తాను అన్న అన్నాడు. ఇన్ని రోజులు ఏం చేసావా నువ్వు వ్యవసాయం చేసుకోకుండా?
వ్యవసాయం పేరు చెప్పి రైతుల్ని దయచేసి నువ్వు కించపరచద్దు. విజయసాయిరెడ్డి గారు, నువ్వు ఏమేమి తిన్నావో కక్కించేదానికి ప్రభుత్వం రెడీగా ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు, చిత్తశుద్ధితో ఉన్నాం. దయచేసి నేను కూడా నా పర్సనల్గా ఇంకోటి కోరుతా ఉండా, ఇలాంటి వాళ్ళని దయచేసి ఇంకొక ఏ ఏ పార్టీలో కూడా తీసుకోకూడదు. నా పర్సనల్ అభిప్రాయం అంటే తెలుగుదేశం పార్టీ అట్లా ఆలోచనలు చేయకూడదు. బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇలాంటి వాళ్ళని ఆర్థిక నేరగాళ్ళని పా పాతకాలు చూసాం ఏ రకంగా మనం ఆంధ్రప్రదేశ్ని చిన్నాభిన్నం చేసి చేశారో, ఇలాంటి వాళ్ళని ఏ పార్టీలో తీసుకోకుండా వ్యవసాయానికి కూడా ఈయన పనికిరాడు అని నా అభిప్రాయం. Thank you.